హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటి ఏమిటి తప్ప ఇంత పచ్చదనంలో ఉన్నానని అనుకుంటున్నారా? లేదండి, నేనైతే మన రిజర్వాయర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నేను మీకు ఒకటి చూపించబోతున్నాను, చూసేయండి. అంటే అది ఏమిటి అని మీరు కూడా అనుకుంటారు, కానీ ఇక్కడికి వచ్చేకల్లా నాకైతే దాదాపు వచ్చేసి రెండు గంటలు మూడు గంటలు అయితే పట్టిందండి. అక్కడ రెండుసేపు, ఇక్కడ రెండుసేపు, ఆడ ఈడ అక్కడ ఇక్కడ తిరిగి. చూడండి ఫ్రెండ్స్, మా రిజర్వాయ్ ఉండేదైతే అడవిలోనేనండి. చాలా అంటే చాలా పెద్ద అడవిలో అయితే ఉంది, నల్లమల్ల అడవిలో అయితే ఉంది మా రిజర్వేరు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఏంటంటే చుట్టూ ఇలా గడ్డి మొత్తం ఇలాగైతే మొలిసేసిందండి. మనమైతే అక్కడికి వెళ్ళాలంటే మీకు నేను ఏం చూపించబోతుందబ్బా మాకు చేపలక్క అని అనుకుంటున్నారా? చూపిస్తానండి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు. చూడండి, చాలా చక్కగా అయితే ఇలా గడ్డిలో ఇలా నడుస్తుంటు నడుస్తుంటుంటే ఉందండి. అబ్బా, ఆ ఫీలే వేరండి. ఇలాగా ఎంతమంది నాలాగా ఇలాగా రిజర్వాయికి వచ్చి వాళ్ళ చెరువుకి వెళ్ళి ఇలాగైతే గడ్డిలో ఎంతమంది నడిచారో కొంచెం కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇప్పుడైతే మనమైతే వెళ్దామండి అక్కడికి. చూడండి, అక్కడైతే ఒక నలుగురు అయితే చేపలు అయితే పడుతున్నారు. మొత్తం గడ్డే ఫ్రెండ్స్, చాలా వరకు గడ్డిలోనే పోతున్నాను నేనైతే. ఈ గడ్డిలో ఏముంటుందో కూడా తెలియదు మనకైతే. కంపల్సరీగా అయితే దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూ అయితే వెళ్తున్నాను. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల నేనైతే లక్షణంగా ఉండాలి, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. చూడండి, మొత్తం చాలా పచ్చగా ఉందండి. సేమ్ పార్కే అనుకున్నాను నేనైతే. చూడండి, పార్కు బాగుంది. ఉందో.
ఏమంటే మూట మూట కట్టి రెడీ అవుతున్నా, అంటే అడవికి వెళ్తున్నాను, రండి. ఇలాగా అయితే కట్టుకుంటారండి అడవి అడవికి వెళ్ళే వాళ్ళైతే. నేనైతే మీకైతే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇలాగైతే కట్టుకుంటారు, సేమ్ ఇదే పొజిషన్లో అయితే కట్టుకుని వెళ్తారు.
అంతే.
ఏంటంటే మీకు చూపిస్తున్నా, అడవికి వెళ్ళే వాళ్ళైతే ఇలాగ ఉంటారు, అడవి సంపాదనతో ఉంటారు కదండి గిరిజనులు. ఎంత దూరమైనా పోనీయండి, ఎంత దూరమైనా పోండి, అంత దూరం ఇలాగైతే కట్టుకుంటారు. దీంట్లో ఏమున్నాయని మీకైతే చూపిస్తాను. ఒకటి చూపించబోతున్నాను, చూసేయండి. అంటే అది ఏమిటారని మీరు కూడా అనుకుంటారు, కానీ ఇక్కడికి వచ్చేకల్లా నాకైతే దాదాపు వచ్చేసి రెండు గంటలు మూడు గంటలు అయితే పట్టిందండి. అక్కడ రెండుసేపు, ఇక్కడ రెండుసేపు, ఆడ ఈడ అక్కడ ఇక్కడ తిరిగి వచ్చేసాను. ఇక్కడ మీకు దేవుని చూపించిన తర్వాత మనవాడు చేపలు ఎలా పడుతున్నాడా, ఎలా చేపల కూర వండుతాడా అని అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ మన నరసింహస్వామి అయితే ఉన్నాడండి. పూర్తిగా అండి, ఇక్కడ ఏంటంటే పూర్తిగా ఇక్కడ వాటర్ వచ్చినప్పుడు ఇక్కడ నరసింహస్వామి అయితే మునిగిపోతాడండి, అసలు ఏం కనిపించడు. చూద్దాం రండి, ఇది నిజం, ఇది వాస్తవం, ఇది జరిగేదే, జరుగుతుంది. అలాగే వెళ్దాం రండి. ఈ నరసింహస్వామి పేరు ఏంటంటే చాలా వరకు అయితే మన వాళ్ళైతే గుట్టుకొండ నరసింహస్వామి అని అంటారు. మా సైడ్ మా పెద్దవాళ్ళు అయితే గుట్టుకొండ నరసింహస్వామి అని అంటారు. ఇక్కడ ఈయన ఎందుకు నిలిచాడా అనేది అయితే మీకు చాలా చరిత్ర అయితే ఉందండి ఈ గుడికి. అక్కడ నుంచి నరసింహస్వామి ఇక్కడికి వచ్చి ఇలా పిడుగుబడిన బా బావి అంటే ఇది. ఇక్కడైతే పిడుగు పడిందంట. ఆ పిడుగు పడడం వల్ల ఈ బావిని అయితే ఇక్కడ అరేంజ్ చేశారంట. చూడండి, చాలా చక్కగా అయితే పూర్వంలో ఉన్న వాళ్ళైతే చాలా చక్కగా అయితే ఏర్పాటు చేశారు బావిని. అస్సలు నమ్మచ్చండి, ఇది పూర్వం పూర్వంలో ఉండే వాళ్ళైతే కట్టిన బావి అయితే పెద్దలు కట్టిన బావి. చూడండి ఈ బావి అయితే ఎలా చేపలు కూడా ఉన్నట్టుంది ఇందులో.
ఉన్నాయి లాస్ట్. నేను ఇందాక చెప్పాను, మీరు వినలే.
చూడండి ఎంత చాలా చక్కగా అయితే ఇందులో అయితే చేపలు కూడా అయితే ఉన్నాయండి.
అగిమే చేపలు, అగిమే చేపలు.
కానీ ఈ వాటర్ అలాగైతే నిలబడిపోయినాయి. ఎనీ టైం అండి, ఒక ఎండలు లేవు వానలు లేవు, ఎనీ టైం అయితే ఇక్కడ వాటర్ అయితే ఇలాగైతే నిలువ అయితే ఉంటుంది. చాలా లోతు ఉంటుందంట ఈ బావి. చూడండి చాలా చక్కగా అయితే ఉంది ఈ బావి. ఈ ఈడ నరసింహస్వామి ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ ఈ బావి అయితే ఏర్పాటు చేశారు. అప్పుడు అప్పుడు రోజులలో పిడుగు కూడా అయితే ఇక్కడే పడిందంట. ఈ ఆ పిడుగు పడడం వల్ల ఇక్కడ ఈ బావి అయితే ఏర్పాటు చేశారంట. ఇక్కడ వాటర్ అయితే నిలువైతే ఉంటాయి అని. చూడండి చాలా చక్కగా అయితే ఉంది బావి. చూడండి ఇక్కడైతే మనకు ఈ నరసింహస్వామి కదంటే గుట్ట నరసింహస్వామి అని అంటాం మేము. కానీ ఇక్కడ ఆలయం అయితే చాలా మంచిగా ఇక్కడ ఏంటంటే మన కాలువకి వాటర్ వచ్చిందంటే ఆటోమేటిక్ గా ఇక్కడ నరసింహస్వామి అయితే ఉన్నాడండి. మొత్తం పూర్తిగా అయితే గుడి మొత్తం అయితే మునిగిపోతుంది, వాటర్ మొత్తం వాటర్ తో మునిగి ఉంటుంది. కానీ ఆ వాటర్ అప్పుడు మనం మీకు చూపించలేం కదా, వాటర్ లేనప్పుడు అయితే వచ్చాను. ఎండలకాలం చూపించచ్చు కదా అని అంటారు, కాకపోతే ఎండలకాలం కూడా అది ఎండల ఎండలకాలం అయితే ఏమైతుందంటే ఈ పచ్చదనం రాదండి మీకు చూపించడానికి. చాలా లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ దేవస్థలం. చరిత్ర ఉంది. కానీ నేనైతే ఆ చరిత్రని చిటికలు అయితే చెప్పేసాను. ఇక్కడ నరసింహస్వామి అక్కడి నుంచి ఇటు వచ్చేటప్పుడు ఇక్కడ నిలబడిండో, మళ్ళా ఇట ఇక్కడ నుంచి ఇటు పోయేటప్పుడు ఇక్కడ నిలబడిండో మనకైతే తెలియదు. కానీ మొత్తానికి అయితే చెంచు లక్ష్మి కోసం పోయినప్పుడు అయితే ఇక్కడైతే నిలబడిపోయాడంట. ఇక్కడైతే పూజలు చాలా చక్కగా జరుగుతుంటాయి. కానీ వాటర్ వచ్చినప్పుడు ఇక్కడైతే పూజలు జరగవండి. మనకు బయటనే ఉంది గుడి. ఆ గుడి చూడండి ఇక్కడ ఉన్నాడు కదండి నరసింహస్వామి. అంటే ఇక్కడ ఓన్లీ శిల మాత్రమే పెట్టారండి. అంటే పూర్వం నుంచి అయితే ఉండే శిలనే ఇక్కడ. ఆయన ఎలాగైతే నిలిచి ఉన్నాడో అలాగైతే ఉన్నాడు. ఒకసారి చూద్దాం రండి ఎలా ఉన్నాడో. సిబి దగ్గర నుంచి చూడండి అలా ఉంటాడు నరసింహస్వామి. నరసింహస్వామి అండి, గుట్టుకో నరసింహస్వామి అని అంటాం మేమైతే. చూడండి చాలా చక్కగా అయితే ఆయన పూర్వం నుంచి నిలిచి ఉండే విగ్రహమేనండి అక్కడ ఉండేది. చాలా వరకు చాలా మంది అయితే ఇలాగైతే పూజలు అయితే ఉంటాయి ఇక్కడ వారాలప్పుడు. వాటర్ ఫుల్గా వచ్చినప్పుడు అక్కడ బయట అయితే ఉంది, మీకు బయట గుడి కూడా అయితే చూపిస్తాను, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అడవి సన్ అడవి సన్నజాజి అయితే రాలిపడిందండి. చూడండి, ఈ అడవిలో కూడా మనకు చెట్లు ఉన్నాయి. సేమ్ మన మన చెట్టు పూసినట్టు పూసాయండి. ఎన్ని పూలు ఉన్నాయి మేలే, ఇదల్లా రాలిపోయినాయే ఆయన. చూడండి, అడవి సన్నజాజి ఇవి, కానీ చాలా పైన ఉందండి తీగ, మనకైతే కనిపించదు. మీకైతే ఏంటంటే కింద పడిన రాలిన పూలు అయితే చూపిస్తున్నాను.
ఇవన్నీ చూడాలి.
ఎంతైనా అడవి పూలు అయితే స్మెల్ అదరగొడుతుందండి. మాకు అక్కడి అక్క అబ్బా ఎంత గుమ్ముగుమంటున్నాయి, స్వర్గం వింటుంది. నేను పెట్టుకోవాలి ఇవి.
పెట్టుకో.
సన్నజాజి, అడవి సన్నజాజి, అడవి సన్నజాజి. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే మన ఇక్కడ ముందు మన ప్లేస్ ముందు ఏంటంటే మీకు ఇదైతే గుడి అయితే చూపించాను. గుడి చూపించిన తర్వాత మీకు అక్కడ ఉండేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇట్లా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.